నంద్యాలలోని ఎస్పీజీ గ్రౌండ్ నందు క్రీడా భారతి ఆధ్వర్యంలో మరియు ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా జిల్లా స్థాయి ఓపెన్ ఫుట్బాల్ టోర్నమెంటును బుధవారం ఘనంగా ప్రారంభించడం జరిగింది. నిర్వహించిన ఈ పోటీలలో నంద్యాల టీం విన్నర్ గాను మరియు నందికొట్కూరు టీం రన్నర్ గాను నిలిచి ట్రోఫీని గెలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు.
డాక్టర్ రామకృష్ణారెడ్డి ఏపీఎస్ఏపిఏ రాష్ట్ర అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్ మాట్లాడుతూ నంద్యాలలో ఫుట్బాల్ క్రీడను మరింత ఉన్నత స్థాయిలో ముందుకు తీసుకురావాలని, దానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ముందుకు రావాలని వారు తెలియజేశారు. ఫుట్బాల్ క్రీడలు మనిషిని శారీరకంగా, మానసికంగా దృఢత్వాన్ని ఇస్తాయని, అన్ని రంగాలలో ముఖ్యంగా జీవితంలో రాణించడానికి ఆటలు దోహదపడతాయని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రీడా భారతి ఉపాధ్యక్షులు మహేశ్వరి, శివరామిరెడ్డి, సుబ్బారెడ్డి, రమణ, ట్రెజరర్ రమేష్, వీరితో పాటు అసోసియేషన్ నుంచి treasurer Jagadish, L K R school P E T Raja, S B I bank Rajesh, tournament organisers Akhil, Moin మొదలగు వారు పాల్గొన్నారు.
ఆ, వస్తుంది. All the best Pawan Chowdary.
So congratulations boys. రెండు టీమ్స్ కూడా చాలా చక్కగా పర్ఫామ్ చేశాయి.
మిమ్మల్ని గ్రౌండ్ లో చూస్తా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఏ, చాలా హ్యాపీగా కూడా ఉంది. అంటే నంద్యాలలో ఇంత మంచి ఏ, ఫుట్బాల్ ప్లేయర్స్ ఉన్నారనే విషయం యాక్చువల్ గా నాకు ఇంతవరకు తెలియదు. సో మీ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత రియల్లీ సర్ప్రైజ్. సో ఇలాంటి గేమ్స్ బాగా జరగాలి. దివాకర్ గారు ఇందాకే చెప్పారు, వన్స్ అపాన్ ఏ టైం లాగా ఫుట్బాల్ ఉండేది, ఇప్పుడు అంత నంబర్ ఆఫ్ మ్యాచెస్ జరగట్లేదు. దీనికి మళ్ళీ పునరుజ్జీవం తీసుకురావాలి. తీసుకురావడంలో క్రీడా భారతి తమ వంతు పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఎప్పుడైతే మనం రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో ఇలాంటి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తామో ఆటోమేటిక్ గా ఇప్పుడున్నటువంటి యూత్ లో కానీ స్కూల్ ఏజ్ చిల్డ్రన్ లో కానీ కొంచెం ఇంట్రెస్ట్ డెవలప్ చేయడం, వాళ్ళల్లో కొంచెం ఆ, వాళ్ళు మోటివేట్ చేసుకున్నట్లయితే డెఫినెట్ గా ఆ, మంచి క్రీడాకారులు నంద్యాల ప్రాంతం నుంచి ఎంతో మంది ఎన్నో గేమ్స్ లోనూ నేషనల్స్, ఇంటర్నేషనల్స్ ఆడినటువంటి ప్లేయర్స్ ఉన్నారు. నంద్యాల ప్రాంతానికి అంత అంత సత్తా ఉంది, అంత పవర్ ఉంది. కాబట్టి ఫుట్బాల్ కూడా తిరిగి మరి ట్రాక్ లోకి తీసుకొచ్చి నంబర్ ఆఫ్ ఈవెంట్స్ జరిగేదానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, ఒక ఈవెంట్స్ గురించే కాదు, ఫుట్బాల్ గేమ్ అంటేనే మంచి ఫిట్నెస్ గేమ్ అన్నమాట. అంటే ఫుట్బాల్ గేమ్ మొత్తం ఎక్కువగా లోయర్ బాడీతో, లెగ్స్ తోనే ఎక్కువ మూమెంట్ ఉంటుంది. ఆ లెగ్స్ కూడా, లెగ్స్ చూస్తేనే ఫుట్బాల్ లెగ్స్ అంటారు. ఆ లెగ్స్ లో ఆ మజిల్ చూస్తేనే తెలిసిపోతుంది. సో కాంపిటీషన్ కోసమే కాకుండా రోజు కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఫుట్బాల్ ఆడినా చాలు, మంచి బాడీ ఫిట్నెస్ కూడా చాలా చక్కగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ గేమ్ లో విన్నర్స్ అయినటువంటి లోకల్ నంద్యాల టీమ్ కి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే special thanks to Nandikotkur team, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి టఫ్ కాంపిటీషన్, ఒక గోల్ మాత్రమే అయింది. చాలా మీ డిఫెన్స్ కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి మరి నేను మార్నింగే చెప్పాను, గెలిచినా ఓడినా నెక్స్ట్ విషయం. ఈరోజు మనం ఫుట్బాల్ గెలిపిద్దాం, ఖచ్చితంగా సక్సెస్ఫుల్ గా ఈవెంట్ నిర్వహించుకోగలిగాం.
ఫుట్బాల్ అనే క్రీడను అంటే చాలా సంవత్సరాల తర్వాత మాలాంటి వ్యక్తులు మేము ఒక టోర్నమెంట్ జరుపుకోవడం మాకు ఆనందదాయకం. అయితే ఈ ఫుట్బాల్ ఆదరణ ప్రపంచవ్యాప్తంగా ఉంది, కానీ మనకు భారతదేశంలో చాలా తక్కువ ఆదరణ ఉంది. మనకు భారతదేశంలో మనందరికీ తెలుసు క్రికెట్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అయితే ఆట ఏదైనా సరే ఆడడం చాలా ఇంపార్టెంట్, కానీ ఫుట్బాల్ ఆడితే శారీరక మానసిక దృఢత్వాలతో పాటు బాడీలో మంచి అంటే మజిల్ తయారయ్యి మంచి దృఢంగా తయారయ్యి అన్ని రకాలుగా శక్తిగా శక్తియుక్తిగా ఉండేటువంటి అవకాశం ఫుట్బాల్ క్రీడకు ఉంటుంది. చాలా ఎజిలిటీ, క్విక్నెస్, స్పీడ్, ఎండ్యూరెన్స్ ఇలాంటి స్కిల్స్ అన్ని కూడా ఫుట్బాల్ క్రీడలో డెవలప్ అవుతాయి.